భారత్ జోర్డాన్ దేశంతో 75 ఏళ్ల సంబంధాలు జరుపుకుంటుందంటే ఇది సాధారణ విషయం కాదు. నీటి దగ్గర నుంచి అణు సహకారం వరకు ప్రధాని మోడీ గారు చెప్పిన 8 పాయింట్ల విజన్ మీకు తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూస్తే భారత్ గ్లోబల్గా ఎంత స్ట్రాంగ్గా ముందుకెళ్తుందో అర్థమవుతుంది. ఇటీవల జోర్డాన్ రాజధాని అమన్లో జరిగిన ఇండియా జోర్డాన్ బిజినెస్ ఫోరంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు కీలక ప్రసంగం చేశారు. ఈ కార్యక్రమానికి జోర్డాన్ రాజు king Abdullah, crown prince Al Hussein హాజరవ్వడం వల్లే ఈ మీటింగ్ అంతర్జాతీయంగా ప్రాధాన్యం పొందింది. మోడీ గారు ఇక్కడ చెప్పిన మెసేజ్ ఒకటే: భారత్ జోర్డాన్ సంబంధాలు ఇక మాటల వరకే కాదు, పనిచేసే భాగస్వామ్యంగా మారాలి. భారత్ అండ్ జోర్డాన్ కలిసి సౌరశక్తి, CleanEnergy, ఎనర్జీ సెక్యూరిటీ వంటి రంగాల్లో ముందుకెళ్లాలని ప్రధాని స్పష్టం చేశారు. ఇది కేవలం బిజినెస్ కాదు, వాతావరణ మార్పులకు బాధ్యతగా స్పందించే నిర్ణయం. నీటి సమస్యకు భారత పరిష్కారం. జోర్డాన్ లాంటి నీటి కొరత దేశానికి భారత్ అనుభవం ఎంతో కీలకం. నీటి సంరక్షణ, నీటి వినియోగ సమర్థత, ఆధునిక టెక్నాలజీ, ఈ మూడు రంగాల్లో సహకారం పెరుగుతుంది. ఇది లాంగ్ టర్మ్ వాటర్ సెక్యూరిటీకి మార్గం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పేట్రా, ఎల్లోరా గుహల మధ్య జరిగిన ట్విన్నింగ్ అగ్రిమెంట్ ద్వారా టూరిజం, సంస్కృతి, విద్యా మార్పిడులు కొత్త స్థాయికి చేరనున్నాయి. ఈ ఒప్పందం ద్వారా ప్రజల మధ్య అనుబంధాలు, యువత మధ్య అవగాహన, సంస్కృతుల గౌరవం మరింత బలపడనుంది. దేశాల మధ్య బంధాలు రాజకీయాలకే పరిమితం కావని ఇక్కడ స్పష్టమవుతుంది. భారత్ అభివృద్ధి చేసిన డిజిటల్ గవర్నెన్స్, ఈ సేవలు, పారదర్శక పాలన జోర్డాన్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కు ఉపయోగపడతాయని మోడీ గారు తెలిపారు. ఇది ఇంక్లూజివ్ గవర్నెన్స్ కు పెద్ద అడుగు. ప్రధాని మోడీ గారు జోర్డాన్ రాజుతో చేసిన చర్చల్లో రెండు దేశాల మధ్య వ్యక్తిగత నమ్మకం, దీర్ఘకాలిక దృష్టి స్పష్టంగా కనిపించింది అన్నారు. ఈ ఏడాది భారత్ జోర్డాన్ 75 ఏళ్ల దౌత్య సంబంధాలను జరుపుకుంటున్నాయి. ఇది గతానికి గౌరవం, భవిష్యత్తుకు దిశానిర్దేశం. ఈ సందర్భంగా మోడీ గారు తన 8 పాయింట్ల విజన్ను స్పష్టంగా తెలియచేశారు. అవి ఏమిటంటే: వాణిజ్యం మరియు ఆర్థిక సహాయం, వ్యవసాయం మరియు ఎరువులు, IT రంగం, హెల్త్ కేర్, మౌలిక సదుపాయాలు, కీలక ఖనిజాలు, పౌర అణు సహకారం, ప్రజల మధ్య సంబంధాలు. ఇదే భారత్ గ్లోబల్ స్ట్రాటజీ. భారత్ ఇప్పుడు ఒప్పందాలు కాదు, భవిష్యత్తును నిర్మిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి? భారత్ జోర్డాన్ భాగస్వామ్యం ఎంతవరకు బలపడుతుంది? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం.